ప్రొఫెసర్ కోదండరాంకు ఎమ్మెల్సీ ఇస్తే కొందరు సుప్రీంకోర్టుకు వెళ్లి పదవి తొలగించారని సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఇదేం పైశాచిక ఆనందమని ప్రశ్నించారు. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం రేవంత్ ప్రారంభించారు. కోదండరాంకు మళ్లీ ఎమ్మెల్సీ పదవి ఇస్తామని ప్రకటించారు. గత పదేళ్ల పాలనలో ఉస్మానియా యూనివర్సిటీని నిర్వీర్యం చేసే కుట్ర జరిగిందని ఆరోపించారు. యూనివర్సిటీకి పూర్వ వైభవం తీసుకురావాలని తాము ఆలోచన చేశామన్నారు.
ఇవాళ ప్రొఫెసర్ కోదండరామ్ గారిని ఎమ్మెల్సీగా చేసినాం. ఎందుకు? మీ సమస్యలు విని చట్టసభలలో ప్రస్తావిస్తాడని కుట్ర చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్టేపించారు. నేను మళ్ళీ చెప్తున్నా సార్, పదిహేను రోజులలో మళ్ళీ ఎమ్మెల్సీకి పంపుతాం, ఎవడడ్డం వస్తాడో చూద్దాం. ఎందుకంటే ప్రజాస్వామికంగా ప్రజల సమస్యల్ని ప్రస్తావించే వాళ్ళు చట్టసభలో ఉండాలనేది నా ఆలోచన. అలాంటి వాళ్ళను పంపించినప్పుడు వాళ్ళకు కూడా పదవి ఉండొద్దని సుప్రీంకోర్టు వరకు పోయి కోట్ల రూపాయలు పెట్టి పెద్ద పెద్ద న్యాయవాదులను తీసుకొచ్చి ప్రొఫెసర్ కోదండరామ్ సార్ని ఎమ్మెల్సీగా తొలగించారు. ఏం పైశాచికానందం ఇది, ఏం శునకానందం? సార్ ఒక్కడు ప్రొఫెసర్ ఉంటే తప్ప, ప్రొఫెసర్ గారు ఎమ్మెల్సీగా ఉంటే తప్ప, మీ ఇంటిల్లి పాది మంత్రులు ఉండొచ్చు, ముఖ్యమంత్రి ఉండొచ్చు, ఎమ్మెల్సీలు ఉండొచ్చు, ఎంపీలు ఉండొచ్చు, అన్నీ మీ కుటుంబం ఉండొచ్చు. కానీ పొలిటికల్ జేఏసీ చైర్పర్సన్గా పనిచేసిన కోదండరామ్ గారు ఒక ఎమ్మెల్సీ ఉంటే మీ దుఃఖమేందని అడుగుతున్నా. నా మీద తీటుందంటే నేను అర్థం చేసుకుంటా. ఆ సార్ ఏందే పాపం, ఇంటి తలుపులు వలగొట్టినా ఏమనలే సారు, నేనైతే చెంపలు వలగొడుతుంటే ఆయనను కూడా ఉండొద్దు ప్రొఫె ఎమ్మెల్సీ గాని అంటే ఎట్లాంటి ఆలోచనలతో ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. నేను కాకుండా ఇంకెవరని ఉంటే కుమార్ గారు వైస్ ఛాన్సలర్ అవుతుండేనా? మీరు చెప్పండి, మీరు ఆలోచన చేయండి. జానయ్య గారు అక్కడ అవుతుండేనా వైస్ ఛాన్సలరు? ఈ సామాజిక చైతన్యం ఆనాడు దయాకర్ ఉద్యమంలో యాక్టివ్గా ఉన్నాడు కదా, పది పన్నెండేళ్ళు పాపం ఏది రాకుండా అందరు అడ్డం పడ్డారు కదా.
అల్వాల్ మండల రెవెన్యూ కార్యాలయంలో పేద ప్రజలకు నలభై ఎనిమిది కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను తహసీల్దార్ రాములు చేతుల మీదుగా అందజేశారు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తామన్న తులం బంగారం ఇంతవరకు ఇవ్వలేదని రేవంత్ రెడ్డి కలుగజేసుకుని కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Prithvi, R I Ramya, Satyanarayana, B R S నాయకులు అనిల్ కిషోర్ గౌడ్, డోలి రమేష్, శ్రీనివాస్, ఢిల్లీ పరమేష్, సయ్యద్ మోసిన్, జావేద్, మహేష్ మరియు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పిందో ఎలక్షన్స్కి ముందు చెక్లతో పాటు తులం బంగారం ఇస్తా అని, వాటిని త్వరగా ఇవ్వాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. డెబ్బై నాలుగు వేల మంది మన మల్కాజ్గిరి ప్రాంతం నుంచి అప్లై చేసిన సందర్భం ఉంది. కాబట్టి అది కూడా తొందరగా ఇక్కడ ఇంతవరకు జంట నగరాల్లో ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయలేదు. దాన్ని కూడా త్వరగా ముందుకు తీసుకురావాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. అదేవిధంగా ఇవాళ యువ వికాసం సంబంధించి, అదేవిధంగా మా దగ్గర కబ్జాలకు గురవుతున్న ల్యాండ్ల గురించి కూడా దృష్టి సారించాలని ముఖ్యమంత్రిని కోరుతున్నాను. ఎందుకంటే ఒక సబ్ రిజిస్టర్ కార్యాలయం తీసుకురావాలంటే ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ని లేకుండా చేసిండ్రు కొందరు గనులు. కాబట్టి వీటినన్నిటిపైన కూడా దృష్టి కేంద్రీకరించి మా అల్వాల్ మల్కాజ్గిరి సర్కిల్ అభివృద్ధికి చేయూతనివ్వాల్సిందిగా వారిని కోరుతున్నాను.
అంబర్పేట్ నియోజకవర్గంలో ఎస్ఆర్జీ ఫంక్షన్ హాల్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లను అంబర్పేట్ ఎంఆర్ఓ ఎండి అన్వర్ హుసేన్ ఆధ్వర్యంలో మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు మరియు టీపీసీసీ సెక్రటరీ శంభులా శ్రీకాంత్ గౌడ్ మరియు కాంగ్రెస్ అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ అందజేశారు. ఈ సందర్భంగా వి హనుమంతరావు మాట్లాడుతూ పేదవాడి కలను సాకారం చేయడంలో ఎప్పుడూ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ పక్షపాతి కాంగ్రెస్ ప్రభుత్వం అని, పేదవాడి ఇబ్బందులను గ్రహించి ఈ యొక్క ఇరవై తొమ్మిది కళ్యాణ లక్ష్మి మరియు డెబ్బై షాదీ ముబారక్ చెక్కులను ఈరోజు అంబర్పేట నియోజకవర్గంలోని ప్రజలకు అందించడం జరిగింది. ఎల్లప్పుడూ ప్రజా సంక్షేమాన్ని గురించి ఆలోచించేది కాంగ్రెస్ ప్రభుత్వమని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి, అంబర్పేట్ పెద్దలు వి హనుమంతరావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల పక్షంలో ఉంటుందని అనడానికి ఇదొక నిదర్శనంగా చెప్పవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంత తక్కువ సమయంలోనే ఇన్ని సంక్షేమ పథకాలను ఏవైతే చెప్పిందో, మాట్లాడిందో ఇంతకు ముందుకు, అవన్నీ కూడా ఒకటి ఒకటి వెనుక యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ అమలు పరుస్తూ వస్తుంది. అలాగే ఇందులో భాగంగా ఈరోజు షాదీ ముబారక్ చెక్లను పంపిణీ చేయడం జరిగింది. అలాగే ప్రతి పేదవాడు కూడా సన్న బియ్యం తినాలనే ఆకాంక్షతో రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి ఈరోజు ప్రతి ఇంట కూడా రేషన్ బియ్యము మరియు రేషన్ తెల్ల రేషన్ కార్డును అందించడం జరిగింది. దీని ద్వారా ప్రతి పేదవాడు కూడా ఎంతో లబ్ధి పొందుతున్నాడు. అందుకు నిదర్శనం మా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టే అన్ని సంక్షేమ పథకాలనే చెప్పవచ్చును. అలాగే ఇంత తక్కువ సమయంలో గత ప్రభుత్వంతో పోలిస్తే వాళ్ళు పదేళ్లలో చేయలేని అన్ని సంక్షేమ పథకాలన్నీ కూడా అక్కడ అటుకునెక్కించారు. పదేళ్ల వారి పరిపాలనలో ఒక్క పేదవాడికి కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరగలేదు వారి పాలనలో. అలాంటిది మే మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఇంత తక్కువ సమయంలోనే మేము ప్రతి ఒక్క అంశాన్ని కూడా తీసుకొని వారి ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వారి సమస్యల పరిష్కారానికే కృషి చేస్తుంది మా కాంగ్రెస్ ప్రభుత్వం.
ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఓబీసీ ఉన్నాడు. న్యాయం చేయమని కోరుతున్నాం. మాకు ఎవరితో పంచాయతీ లేదు.
మా భవిష్యత్తు కావాలి, మా పిల్లల భవిష్యత్తు కావాలి, వాళ్ళ చదువులు కావాలి, వాళ్ళ ఉద్యోగాలు కావాలని కోరుతున్నా. తప్పనిసరిగా ఇవాళ సాయంత్రం ఏడు గంటలకు అపాయింట్మెంట్ ఉన్నది. అందరం కూడా వస్తున్నాము, ఎవరెవరు పిలిచినో వాళ్ళందరం పోతున్నాం. తప్పనిసరిగా ఇది జరిగితే రేపు ఏది పార్లమెంట్ లో రాహుల్ గాంధీ బిల్లు పెడితే అపోజిషన్ లీడర్ గా అన్ని ఎంపీలను గతంలో ఐఐటి ఐఐఎంలో సుప్రీంకోర్టు కొట్టేసింది. ఆల్టర్నేట్ ఏంది? పార్లమెంట్. పార్లమెంట్ లో సోనియా గాంధీ చెప్పి మన్మోహన్ చెప్తే పాస్ అయిందా లేదా? ఎక్కువ సంఖ్యలో మేము ఉన్నాం.
రాష్ట్రంలోని కులవృత్తులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ దాడి చేస్తుందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. కల్లుగీత వృత్తి రక్షణ హామీల అమలు చేయాలని కోరుతూ ట్యాంక్ బండ్పై ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద తెలంగాణ గౌడ కల్లుగీత సంఘాల సమన్వయ వేదిక, కల్లుగీత వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కల్లుగీత వృత్తిలో మరణించిన గౌడలకు నివాళులర్పించారు. ప్రభుత్వం కులవృత్తులను ధ్వంసం చేస్తోందని, అందులో భాగంగా కల్తీ కల్లు పేరుతో దుకాణాలపై దాడులు చేస్తున్నారని ఆరోపించారు. కల్లుగీత సొసైటీ సభ్యులకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మాట తప్పిందని విమర్శించారు. పదిహేను శాతం మళ్లీ విడుదల చేయడంపై ఆగ్రహించిన శ్రీనివాస్ గౌడ్ జీవో పత్రాలను చించివేశారు. రెండేళ్లలో చనిపోయిన ఒక వెయ్యి నూట నలభై ఏడు మంది గీతా కార్మికులకు పది లక్షల చొప్పున పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
హైదరాబాదులో మూసి ఉంచిన కళ్ళు దుకాణాలను ఎంబడే తెరిపించాలి. యాభై సంవత్సరాలు నిండిన గీత కార్మికునికి ఐదు వేలు పెన్షన్ ఇవ్వాలి. ఇరవై ఐదు పర్సెంట్ గౌడ సొసైటీలకు వైన్ షాపులలో రిజర్వేషన్ ఎంబడి అమలు చేయాలి. తొంభై మూడు జీవోను రద్దు చేయాలి. మరియు సర్దార్ సర్వాయి పాపన్న జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా నామకరణం చేయాలి. తొందరగా జీవో విడుదల చేయాలి. మరియు ఇప్పుడు కామారెడ్డిలో మా గౌడ్లకు ఇచ్చిన డిమాండ్లను ఇచ్చిన ఐదు డిమాండ్లు అవి ఎంపడే అమలు చేయాలి. ఫార్టీ టూ పర్సెంట్ కూడా ఇవ్వాలి. అది నైన్ షెడ్యూల్లో చేర్చలేదు కాబట్టి మేము యాభై ఆరు పర్సెంట్ బడుగు బలహీన వర్గాలలో ఉన్నాం కాబట్టి యాభై ఆరు పర్సెంట్ ఎంబడే స్థానిక సంస్థలో ఎలక్షన్లలో అమలు చేయాలి.
సొసైటీలకి వైన్స్లలో ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తుంగలో దొక్కింది కాబట్టి ఈ జీవో నెంబర్ తొంభై మూడుని చించివేయడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.
ఎన్నికల్లో ఇచ్చిన కాంగ్రెస్ గౌడ్కి ఇచ్చిన హామీని నెరవేర్చాలి, నెరవేర్చాలి.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలంలోని గణేష్ గడ్డ దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాట సుధా శ్రీనివాస్ గౌడ్ తన నివాసమైన రామచంద్రపురం నుండి పాదయాత్రగా బయలుదేరి ఆలయానికి చేరుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించి ఈ పాదయాత్ర నిర్వహించామని తెలిపారు. రాబోయే వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ ముందస్తు ఏర్పాటు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బొంతపల్లి వీరభద్ర స్వామి చైర్మన్ ప్రతాప్ రెడ్డి, బీరంగూడ దేవస్థానం చైర్మన్ సుధాకర్ మరియు ఇతర మండలాధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కలిసి మళ్ళీ అక్కడి నుంచి వినాయక నగర్ నుంచి ఇక్కడికి మరి ఆ భగవంతుడిని దర్శించుకోవడం జరుగుతుంది. ఆ విఘ్నేశ్వరుడు విఘ్నాలన్నీ తొలగించాలి. ఆ భగవంతుడు మరి ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరుని వేడుకుంటాం. నాటి నుంచి కూడా నవరాత్రులు స్టార్ట్ కాబోతా ఉన్నాయి కాబట్టి ఇరవై ఏడు కదా, ఇరవై ఏడు నుంచి మరి ఆరు వరకు, మరి అదే ఇరవై ఏడు నుంచి ఆరు వరకు మరి దాదాపు తొమ్మిది రోజులు కదా, తొమ్మిది రోజులు ఈ నవరాత్రులు కూడా మంచి మళ్ళీ ఇక్కడ కూడా చాలా ఘనంగా మరి ఆ వినాయక టెంపులే కాబట్టి ఇక్కడ చాలా ఘనంగా గొప్పగా నిర్వహిస్తూ ఉంటారు. మరి అందరూ కూడా ఇక్కడ చుట్టుముట్టు ఉన్నటువంటి ప్రాంతాలు, ఉన్నటువంటి పక్క నియోజకవర్గాల నుంచి, ఉన్నటువంటి హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి అన్ని గ్రామాల నుంచి కూడా మరి అందరూ కూడా ఇక్కడ మరి ఇక్కడికి ఈ ప్రత్యేకత ఉన్నటువంటి ఈ గణేష్ టెంపుల్కి అందరు కూడా విచ్చేస్తారు. ఇక్కడ చాలా గొప్ప ఘనంగా ఈ తొమ్మిది రోజు నవరాత్రులు నిర్వహిస్తూ ఉంటారు కాబట్టి మరి ఆ కమిటీకి, కమిటీ సభ్యులకి, వాళ్ళ బృందానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి తొమ్మిది రోజులు కూడా మరి అందరికి కూడా పూజలు చేసుకొని మరి ఆ విఘ్నేశ్వరుడు కూడా అన్ని విఘ్నాలన్నీ అందరికీ తొలగించి అందరు కూడా ఈ సంవత్సరం కాలం మొత్తం కూడా అందరు సంతోషంగా ఆనందంగా.
ఈరోజు వినాయక్ నగర్ నుండి గణేష్ గడ్డ గణేష్ గడ్డ దాకా మేము ఈరోజు పాదయాత్ర పెట్టుకున్నాము. అందరము మా కుటుంబం అందరం కలిసేసి స్వామివారి దర్శనం కోసం వచ్చాము. చాలా బాగా జరిగింది. అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని చెప్పేసి కోరుకుంటూ గణపయ్యకి ప్రార్థన చేసుకున్నాము.
పాదయాత్ర చేయడానికి గల కారణం ఏంటి మేడం?
అందరము బాగుండాలని.
మన్సూరాబాద్ బీజేపీ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డితో ప్రాణహాని ఉందని బీసీ కులానికి చెందిన Dudimetla Shivayadav B C commission chairman నిరంజన్కు ఫిర్యాదు చేశారు. కులం పేరుతో దూషించడమే కాకుండా అసభ్య పదజాలంతో దుర్భాషలాడారని ఫిర్యాదులో పేర్కొన్నారు. గత నాలుగేళ్ల నుంచి నరసింహారెడ్డి వద్ద డివిజన్లో సివిల్ కాంట్రాక్టర్గా పనిచేస్తున్నానని బాధితుడు శివ తెలిపారు. నాతో నాణ్యత లేని పనులు చేయించుకుంటూ ప్రజల వద్ద లక్షల రూపాయల డబ్బులు తీసుకుంటూ నన్ను తీవ్ర ఇబ్బందులకు గురి చేశాడని ఆవేదన వ్యక్తం చేశారు. నాణ్యత లేని కాంట్రాక్టులు నేను చేయను అని చెప్పేందుకు నాకు అర్ధరాత్రి ఫోన్ చేసి నేను చెప్పిన పనులు ఎందుకు చేయవు అని అభ్యంతరకరమైన మాటలతో నా తల్లిని దూషించడమే కాకుండా కులం పేరుతో దుర్భాషలాడారని కన్నీరు పెట్టుకున్నారు.
Mansoorabad division deputy four leader Koppula Narasimha Reddy గారు పరిచయం అయ్యి ప్రైవేట్ పనులు ఆయన స్వలాభం కోసం నాతో చేయించుకునేవాడు. నాకు తెలియక అతను డీడీ కట్టిండేమో అనే విషయంలో నువ్వు చేయరా బాబు అంటే నేను చేసేవాడిని, సరే సార్ అని లేబర్ పైసలు కూడా నాకు ఇవ్వకుండా నన్ను చిత్రహింసలు పెట్టేవాడు. అది ఇది మూడు నాలుగు సంవత్సరాల నుంచి నేను అనుభవించుకుంటూ అనుభవించుకుంటూ వచ్చి ఈ రోజుకు నేను ఇక చచ్చిపోయే పరిస్థితి వచ్చి ఆయన నేను చేయను సార్ నీ దగ్గర, నేను నేను ప్రైవేట్గానే చేసుకుంటున్నాను కదా, నాకు ఎవరు ఇస్తే వాళ్ళే చేసుకుంటారని చెప్పి ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడినట్టు అనిపించి ఆయన నన్ను దుర్భాషలాడుతూ కానీ మా అమ్మని దుర్భాషలాడితే ఇంటి దగ్గర మా అమ్మ ఇప్పుడు ఆ మాటలు విని ఆమె కోలుకోలేని పరిస్థితిలో ఉంది. నాకు కూడా మూడు రోజుల నుంచి హాస్పిటల్లో ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చాను. బీసీ కమిషన్లో కూడా ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చాను. దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఇంకోటి గంజా బ్యాచ్ అని అంటున్నాడు. అతని బామ్మర్దులే అతని దగ్గర ఉంటాడు ఉదయ్ రెడ్డి అని చెప్పి గంజాయి అతనే తాగుతాడు. ఈ ఎవిడెన్స్లు కూడా నా దగ్గర పూర్తిగా ఉన్నాయి. అతని ఎవిడెన్స్లు ఉన్నాయి మొత్తం నా దగ్గర. ఇంకోటి అతనికి కనెక్షన్స్ ఈ నాలుగు సంవత్సరాల నుంచి చేసిన కనెక్షన్లు కూడా అన్నీ ఉన్నాయి నా దగ్గర. ఏ టు జెడ్ ఉన్నాయి ఆయన మొత్తం. ఈ డీడీలు కట్టలేకుండా సేవరేజ్ కనెక్షన్లు చేయించుకు ఉన్నాడు
సైడ్కి వస్తాను.
ఉన్నాడు నన్ను గంజాయి బ్యాచ్ అని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. వాళ్ళ బామ్మర్దే ఉదయ్ రెడ్డి అండ్ టీము, ఇంకా కొందరు మంది పేర్లు నాకు తెలియదు, ఇంకా షాయి అని చెప్పి ఇంకా ఎవరో కొందరు ఉన్నారు. భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నా ఇంటికి కూడా రెక్యూ చేస్తున్నారు. వాళ్ళు గంజాయి తాగుతూ ఉన్న ఫోటోలు ఎవిడెన్స్లతో సహా ఇప్పుడు బీసీ కమిషన్కి నేను ఇవ్వడం జరిగింది. నాకు ఎటువంటి హాని జరిగినా, నా కుటుంబానికి ఎలాంటి హాని జరిగినా ఈ యొక్క మన్సూరాబాద్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి బీజేపీ కార్పొరేటర్దే, ఆయనకే ఏం జరిగినా ఆయనదే అని నేను తెలియపరుస్తున్నా.
అబ్దుల్లాపూర్ మెట్ మండలం అనాజ్పూర్ గ్రామంలో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. గ్రామంలోని సర్వే నెంబర్ రెండు వందల ఎనభై ఒకటిలో ఉన్న నూట ఇరవై ఐదు ఎకరాల సీలింగ్ భూమి కోసం గ్రామ పంచాయతీ ముందు ఆందోళనకు దిగారు నూట ఇరవై ఐదు మంది రైతులు. వారికి మద్దతుగా బైఠాయించింది సిపిఎం నాయకులు. సదరు భూమిలో జెండాలు పాతడానికి వెళ్తుండగా పోలీసులు అడ్డుకుని అరెస్ట్ చేసే సమయంలో ఉద్రిక్తతగా మారింది. సిపిఐఎం నాయకులను, గ్రామస్తులను ఈడ్చికెళ్లి పోలీసులు అరెస్ట్ చేసి తరలిస్తుండగా డీసీఎంను అడ్డుకున్నారు. పోలీసులకు రైతులకు మధ్య ఘర్షణ చోటు చేసుకోవడంతో అడ్డుకోవడానికి వచ్చిన మహిళా కానిస్టేబుల్ తలపై మహిళా కర్రతో దాడి చేసింది. అరెస్ట్ చేసిన వారిని అందరినీ కందుకూరు పోలీస్ స్టేషన్కి తరలించారు పోలీసులు.
రంగారెడ్డి జిల్లా అన్నాజీపూర్ గ్రామానికి సంబంధించినటువంటి నూట ఇరవై ఐదు మంది రైతులకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆనాటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నూట ఇరవై ఐదు ఎకరాల భూమిని ఇవ్వడం జరిగింది. వాటికి పట్టాలు ఉన్నాయి, పాస్ బుక్కులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ భూమి విలువ బాగా పెరిగింది, ఎకరా మూడు కోట్లకు పైగా ఉంది. అలాంటి భూమిని పేదలకు దక్కనివ్వకుండా భూమిని పెత్తందారులు ఆక్రమించుకునేందుకోసం రామోజీ ఫిలిం సిటీకి దాదాపు ఈ ప్రాంతంలో ఉండే మూడు వందల యాభై ఎకరాల భూమిని అక్రమంగా కట్టబెట్టాలనేటటువంటి దురుద్దేశంతో ప్రభుత్వం ఈ భూములనంతా కూడా ఆన్లైన్ లోకి ఎక్కించకుండా ఇప్పుడు కొత్తగా పాస్బుక్లు ఇవ్వకుండా అడ్డుకోవడం అనేటటువంటి జరుగుతుంది. ఇప్పటికి అనేక సార్లు కలెక్టర్కు, అధికారులకు, మంత్రులకు దృష్టికి తీసుకెళ్లినా సరే ఈ సమస్యను పరిష్కరించడం లేదు. ప్రభుత్వం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ విషయం మీద వెంటనే ఎమ్మెల్యే అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా జోక్యం చేసుకొని పేదలు, అర్హులైనటువంటి వాళ్ళు, ఆ భూమి మీదనే నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి వాళ్ళు, ఆ భూమి కోల్పోతే ఎలాంటి ఆస్తి పాస్తులు లేనటువంటి వాళ్ళుగా జీవనం గడుపుతున్నారు. అలాంటి భూమిని కాజేసేటటువంటి దురుద్దేశాన్ని విరమించుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ భూమికి సంబంధించినటువంటిది ముఖ్యమంత్రి వెంటనే జోక్యం చేసుకొని ఆన్లైన్ లో ఎక్కించడంతో పాటు పట్టాలు కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచడంతో పాటు వృద్ధులు, వితంతువుల పెన్షన్లను నాలుగు వేలకు పెంచి వెంటనే వారికి లబ్ధి చేకూరేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ కూకట్పల్లి కుత్బుల్లాపూర్ నియోజకవర్గ మహాగర్జన సన్నాహక సమావేశాన్ని మూసాపేట్లోని రాయల్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ హాజరై ప్రారంభించారు. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన పరేడ్ గ్రౌండ్లో జరగనున్న మహాగర్జనను విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో కొందరు వ్యక్తులు తల్లిదండ్రులను కూడా పోషించలేకుండా గాలికి వదిలేస్తున్నారని విమర్శించారు. వికలాంగులకు ఆరు వేలు, వితంతువులకు, వృద్ధులకు నాలుగు వేలు ఇస్తామని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు.
అసలు ప్రశ్నించకపోవడం అంటే ఆయన మౌనమే కదా.
ఆయన గడిలో పడుకుంటున్నాడు కదా. అసెంబ్లీ బోర్డు ప్రతిపక్ష నాయకుడు బయట రావట్లేదు. మరి ఎవరికి చెప్పుకోవాలి? ముఖ్యమంత్రి మోసం చేస్తున్నాడు, మన తరఫున అడిగేటోళ్ళు లేకుండా పోయిండు. మరి మోసం చేస్తున్న ముఖ్యమంత్రిని ఎదుర్కోవడానికి ప్రతిపక్ష నాయకుడు నీ మౌనం వీడి వీళ్ళ తరఫున మాట్లాడమని గుర్తు చేయడానికే మీ పేద వర్గాల బిడ్డగా చలో హైదరాబాద్ మీటింగ్ పెట్టాల్సి వచ్చిందని కూడా మీరు మర్చిపోతారు. రేపు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు జరిగే సభతోటే తేల్చుకోవాల్సిన అవసరం మనకు రాబోతుంది. ఇరవై నెలలు గడిచిన పెన్షన్ పెంచాలి, నలభై వేలు ఒక్కొక్కరు నష్టపోయింది. ఇంకా మనం మౌనంగా ఉంటే ఇంకో ఇరవై నెలలు గడిచిన పెన్షన్ పెంచడు కదా, ఇంకొక ఇరవై నెలలు గడిచిన పెన్షన్ పెంచమని ఈయన అడగడు కదా. ఒక ఆయన ఇరవై నెలలు గడిచిన పెన్షన్ పెంచలేదు కదా, ఇంకొక ఆయన పెన్షన్ పెంచమని అడగలేదు కదా. మనం మౌనంగా ఉంటే పెన్షన్ పెంచుతారని గ్యారంటీ లేదు కదా, పెన్షన్ పెంచమని అడుగుతారని ఈయన గ్యారంటీ లేదు కదా. అట్లాంటప్పుడు ఇంకెవరి మీద నమ్మడం కంటే మన శక్తి ఏందో అక్కడ చెప్పుకోవడానికి, మన బలమేందో నిరూపించి నువ్వు రేవంత్ రెడ్డి గారు పెన్షన్ పెంచుతావా, చేయక కాకపోతే రాజధాని చేసి ఇంటికి వెళ్తావా తేల్చుకోమని చెప్పడం కోసమే హైదరాబాద్ సభ పెట్టారు. పెన్షన్ పెంచడము, కొత్త పెన్షన్ మంజూరు కావాలి, పెన్షన్ కొత్తగా పెంచాలి, కొత్త పెన్షన్ మంజూరు కావాలి. ఈ డిమాండ్ కోసమే హైదరాబాద్ సభ జరగబోతుంది.
ఫీజు రియంబర్స్మెంట్ నిధులు కూడా విడుదల చేయని సీఎం రేవంత్ రెడ్డి ఓయూకి ఏం కావాలో చెప్పండి అని ఇస్తా అని గొప్పలు చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉందని ఏబీవీపీ నాయకులు ఎద్దేవా చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన అనంతరం ఏబీవీపీ నాయకులు ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ప్రజాప్రభుత్వం వస్తే నిరుద్యోగుల బతుకులు మారుతాయని, రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని ఆశపడి ఓట్లు వేసిన నిరుద్యోగులు నలభై ఏండ్లు వచ్చినా ఉద్యోగాలు రాక ఎదురు చూస్తున్నారని మండిపడ్డారు. ఆర్ట్స్ కళాశాల వేదికగా ముక్కు నేలకు రాసి నిరుద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్తేనే విద్యార్థులు ఆయనను నమ్ముతారని తెలిపారు. విద్యారంగానికి అత్యధిక నిధులు కేటాయించాలన్నారు. సాయంత్రం లోపు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఉస్మానియా యూనివర్సిటీలో సీఎం పర్యటన ఒక రాజకీయ పర్యటన ధోరణిలో మారింది. మేమందరం కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలు కావచ్చు, ఈ యొక్క యూనివర్సిటీలో ఉన్న పదివేల మంది విద్యార్థులు కావచ్చు, అందరం కూడా ఒకటే అనుకున్నాం. సీఎం పర్యటన అంటే ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి వచ్చింది కావచ్చు, ఒక హాస్టల్ శంకుస్థాపన చేస్తాడు కావచ్చు, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రిలీజ్ చేస్తాడు కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల పరిశోధన గురించి కృషి చేస్తాడు కావచ్చు, ఇక్కడ రిక్రూట్మెంట్ చేస్తాడు కావచ్చు, ఇక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసిపోతారని మేము అనుకుంటే ఏమున్నా అంటే యథా రాజా తదా ప్రజ, అంటే ఎప్పుడు ఎట్లా చేసినావో అదే విధంగా నాది, నాకు మాట ఉన్నది, నాకు పని శాతం కాదు. అంటే నా మాటతోటి మీ అందరినీ గారడి చేసిండు, గడిబిడి చేసిండు అన్నట్టే ఉంది కథ. గారడి చేసి నోటి మాటలతోటి నేను డిసెంబర్లో వస్తా అని చెప్పినావు, డిసెంబర్లో వచ్చేది ఉంటే.
సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు అన్నీ తయారు చేయండి, మళ్ళీ డిసెంబర్లో వస్తా, మీకు ఏది కావాలో ఇచ్చిపోతా అని చెప్పడము చాలా సిగ్గుచేటు.
ఇరవై ఏళ్ళ యొక్క మీ యొక్క ప్రభుత్వ హయాంలో గుడ్డి గుర్రం యొక్క పనులు దోమిర్రా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక సీఎం అయ్యి ఉండి స్టేజ్ మీద విద్యాశాఖ యొక్క కార్యదర్శి అందరినీ ఉంచుకొని, వీసీని ఉంచుకొని, అందరినీ ఉంచుకొని ఈరోజు నువ్వు ఏం మాట్లాడినావు? అన్నీ తయారు చేయండి అని చెప్తున్నావా? నీ దగ్గర ఎటువంటి రిపోర్ట్ లేదా? గతంలో అనేక సార్లు వీసీలు కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ అధికారులు కావచ్చు, నిన్ను కలిసి యూనివర్సిటీకి నిధులు కావాలి, యూనివర్సిటీకి ఇది కావాలని చెప్పేసి మొర్రబెట్టుకుంటే దాన్ని కూడా పట్టించుకోకుండా ఈరోజు కేవలం పబ్లిసిటీ కోసము ఇరవై సంవత్సరాల తర్వాత ఓయూకు ఒక ముఖ్యమంత్రి వచ్చిండని చెప్పేసి నీ యొక్క పేరు కోసము ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినటువంటి నీవు మళ్ళీ డిసెంబర్లో వస్తా అని చెప్పడము ఎంతవరకు కరెక్టు? ఒకవేళ డిసెంబర్లోనే ఇచ్చేది ఉంటే డిసెంబర్లోనే రావాల్సింది, ఇప్పుడు ఎందుకు వచ్చినామని చెప్పేసి మేమందరం కూడా అడుగుతా ఉన్నాం.
గోల్కొండలో జిల్లా కౌన్సిల్ మెంబర్ పద్మశాలి యువజన సంఘం అధ్యక్షులు గంజి రఘునాథ్ ఆధ్వర్యంలో ప్రత్యేక వినాయక లడ్డు ప్రసాదాన్ని తయారు చేసి వినాయక మండపాల నిర్వాహకులకు ఉచితంగా అందజేస్తున్నారు. ప్రతి సంవత్సరం వినాయక లడ్డూలను వినాయక మండపాల నిర్వాహకులకు ఉచితంగా అందజేయడం ఆనవాయితీగా వస్తుందని గంజి రఘునాథ్ తెలిపారు. లడ్డూ తయారీ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి లడ్డూ తయారీ ప్రారంభిస్తారు. ఇందులో ఆవు నెయ్యి, రిఫండ్ ఆయిల్, కాజు, కిస్మిస్, సారా పలుకులు, శనగపిండి చెక్కలతో కూడిన మిశ్రమాన్ని తయారు చేసి లడ్డూగా తయారు చేస్తారు. తయారు చేసినటువంటి లడ్డూలకు ప్రత్యేక పూజలు నిర్వహించి మండపాల నియోజకవర్గాలకు అందజేయడం జరుగుతుంది. వెయ్యి కేజీల లడ్డూ మిశ్రమాన్ని ప్రత్యేకంగా తయారు చేసి నూట యాభై లడ్డూలను తయారు చేయడం జరుగుతుందన్నారు.
మన కార్వాన్లో గత గణేష మండపాలకి మనము లడ్డు పంపడం జరుగుతుంది. నూట యాభై మండపాలకు గాను లడ్డు పంపడం జరుగుతుంది. ఎందుకంటే అందరు కూడా చందాలు ఇస్తారు. ఆ చందాల రూపంలో కాకుండా నేను నా వంతుగా నేను లడ్డూలు ఇవ్వడం నేను అనుకు ఇద్దామనుకున్నాను. గత కొన్ని ఏళ్ళ నుంచి కూడా నేను ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహిస్తున్నాను. నేను
ఎన్ని లడ్లు వారు కిలోలు?
సుమారు నూట యాభై లడ్లు ఉంటాయండి. ఒక్కొక్క లడ్డు వచ్చేసి వన్ కేజీ నుంచి ట్వంటీ వన్ కేజీ వరకు ఉంటుంది. దాదాపు నూట యాభై మండపాలకు నేను ఇవ్వడం జరుగుతుంది. ఆవు నెయ్యి, చక్కెర, మళ్ళీ శనగపిండి, మళ్ళీ కాజు, బాదాం, మళ్ళీ కిష్మిష్ ఇవన్నీ వేసి మేము లడ్డూలు తయారు చేయడం జరుగుతుంది. దాదాపు టెన్ డేస్ కూడా ఇది ఎటువంటి ఖరాబ్ కాకుండా దాన్ని చే చేయడం జరుగుతుందండి.
దీనికి ఎంత టైం పడుతుంది లడ్లకు చేసేయడానికి?
దాదాపు టూ డేస్ పడుతుందండి. టూ డేస్ ఇవాళ స్టార్ట్ చేస్తే ఎల్లుండి నైట్ వరకు ఎల్లుండి నైట్ వరకు కంప్లీట్గా తయారయ్యి దానికి ఒక బట్టలు వేసి కట్టి నిలువించి దాన్ని టైట్గా పెట్టేసినాక మళ్ళీ ఎల్లుండి పండుగ రోజు మార్నింగ్ మేము అన్ని మండపాలకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కార్వాన్ ప్రజలందరూ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను, పండుగ రోజు మీరు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మనం ఈ యొక్క గణేశుల పూజ చేసుకుంటున్నాం కాబట్టి అందులో భాగంగా నేను తెలియదు ఏంటంటే మీరందరూ కూడా ఈసారి మెడలో కండువ వేసుకోండి.